Hello, welcome back to my channel. ఒక చిన్న చిట్కాతో మళ్ళీ వచ్చినా అండి. ఏం లేదు, మన నెలసరి టైంలో కొంతమందికి తొందరగా వచ్చేస్తుంది, కొంతమందికి లేట్ వస్తుంది కదా. లేట్ వచ్చే వాళ్ళకు ఈ వీడియో అన్నమాట. ఇది కన్నా తాగితే వన్ డేలో మంత్ రాకపోతే చెప్పండి, అంటే ప్రీ నెలసరి రాకపోతే చెప్పండి. ఇది ఈజీగా రెండే రెండు వస్తువులతోటి మనం చేసుకునే ఇంటి చిట్కా. మనకు బయట టాబ్లెట్స్ వాడకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా ఒక తీసుకొని దాంట్లోకి వన్ గ్లాస్, మనం దేనితో తీసుకుంటున్నామో అది బాగా గుర్తుంచుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు, ఆ నీళ్ళను సగం వచ్చేటట్టు చేయాలి. బాగా మరిగియాలి, మసలబెట్టాలి. బాగా బాగా మసలు పెట్టిన తర్వాత ఈ వాము ఉంటుంది కదా, వామ వామను దాంట్లో వేసుకోవాలి. టూ స్పూన్స్ వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ తీసుకుంటున్నా. దాన్ని బాగా మరిగించుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మనం ఇంట్లోనే చేసుకుంటే మన హెల్త్కి మంచిది కదా. బయట నుంచి టాబ్లెట్ తీసుకునే బదులు ఇంట్లోనే చేసుకొని మనం మంచిగా హెల్త్గా చేసుకోవచ్చు. ఇలా తాగితే మన ఒళ్ళు నొప్పులు గట్రా కొద్దిగా తగ్గుతాయి. ఇట్లా బాగా మసలు పెట్టిన తర్వాత దాన్ని సగం చేయాలి, బాగా మసలాలి. అది సగం కప్పు వచ్చేదాకా చేసుకోవాలి. తర్వాత ఇట్లా ఫిల్టర్ చేసుకొని, ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనం గ్లాసులో పోసుకొని, తేనె ఉంటుంది కదా, తేనె మనం మనకు కావాల్సినంత, ఇది వామ అనేది మనకు కొద్దిగా చేదు అనిపిస్తుంది కదా, దానికి తగ్గట్టు మనం తేనె వేసుకోవాలి. వేడి వేడిగానే తాగాలి, బాగా చల్లారిన తర్వాత గట్రా తాగకూడదు. గోరువెచ్చలోనే వేడిలోనే తాగాలి. ఇట్లా నేనైతే త్రీ స్పూన్స్ వేసుకున్నా, మూడు చెంచాలు వేసుకున్నా. మూడు చెంచాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో పోసుకొని తాగేయడమే. బాగా చల్లారకూడదు, అంటే బాగా చల్లారిన అది మనం చేసింది ఫలితం దక్కకుండా ఉంటుంది. ఇట్లా వేసుకొని వేడిలో తాగితేనే ఆ వేడి ఈ వేడికి తగ్గు మనకు నెలసరి అనేది కరెక్ట్ టయానికి వచ్చేస్తుంది. అగో సగం కప్పు అయ్యింది చూసుకోండి మీరు. నేను ఫస్ట్ గ్లాస్ నిండా పోసిన వాటరు సగం కప్పు అయ్యింది. అట్లా బాగా మసలు పెట్టాలి. నా వీడియో గట్రా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.